మనం గతంలో చేసిన ఇంటర్వ్యూలో మొదటి బిడ్డకు రెండో బిడ్డకు ఎంత గ్యాప్ ఉండాలనే అంశం మీద మాట్లాడాము. దీనికి చాలామంది చాలా మంది స్పందన వచ్చింది. ఆల్మోస్ట్ మనకు ఇన్స్టాలో ఒక ఏడు లక్షల పైగా మంది వీక్షించారు. సో దానికి అనుబంధంగా కొన్ని ప్రశ్నలు వచ్చాయి. అందులో భాగంగా వారు అడుగుతున్నది ఏంటంటే, రెండో బిడ్డకి మూడో బిడ్డకి ఎంత గ్యాప్ ఉండాలి అని అడుగుతున్నారు. ఏమన్నా దానికి క్యాలిక్యులేషన్స్ ఉన్నాయా?
ఫస్ట్ ఇద్దరు పిల్లలు ఎలా పుట్టారు అన్నది ఫస్ట్ క్వశ్చన్.
ఓకే
ఎందుకంటే ఇద్దరు కనుక సిజేరియన్స్ అయితే అప్పుడు minimum eighteen months to two years gap ఉండాలి సెకండ్ చైల్డ్కి, థర్డ్ చైల్డ్కి. రెండు నార్మల్ డెలివరీస్ కనుక అయితే in principle six months to one year is enough third బేబీకి. బట్ ఫస్ట్ ఇద్దరు పిల్లలకి గ్యాప్ చాలా తక్కువ అనుకోండి, like within one one and half year ఇద్దరు పిల్లలు పుట్టేస్తే ఆ తల్లికి ఓపిక ఉండాలి కదా థర్డ్ pregnancy కి. సో ఆవిడ రికవర్ అవ్వాలి, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండాలి, బ్రెస్ట్ ఫీడింగ్ ఆపు ఉండాలి, సెకండ్ బేబీకి కూడా బ్రెస్ట్ ఫీడింగ్ ఆపు ఉండాలి, and hopefully first baby breast feed చేయట్లేదు. అండ్ అలాంగ్ విత్ that ఆవిడ నార్మల్ హెల్త్ పారామీటర్స్ బాగుండాలి. సో ఇన్ కేస్ pregnancy లో ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చి డయాబెటీస్, బీపీలు ఏమైనా వస్తే అవన్నీ నార్మల్ అయ్యి ఉండాలి, అండ్ హిమోగ్లోబిన్ లెవెల్స్ పికప్ అయ్యి ఉండాలి. ఆవిడకి వెయిట్ గెయిన్ మరీ ఎక్కువ ఉండకూడదు, అండ్ అలాగే బోల్డ్ వెయిట్ తగ్గి ఉండకూడదు కూడా. సో ఆవిడ హెల్త్ కనుక నార్మల్గా అయ్యి ఉంటే సెకండ్ బేబీ తర్వాత కొంతమందికి సిక్స్ మంత్స్లో అవుతుంది, కొంతమందికి వన్ ఇయర్ పడుతుంది, అప్పుడు థర్డ్ బేబీ ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే మేడం, ఇంకో క్వశ్చన్ మనకు వచ్చింది ఏంటంటే, మొదటి ఆపరేషన్ సిజేరియన్ అయితే రెండోది నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉందా? దానికోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలంటున్నారు?
ఫస్ట్ సిజేరియన్ అయితే సెకండ్ నార్మల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. బట్ ఫస్ట్ సిజేరియన్ ఎందుకు అయింది అన్నది క్వశ్చన్ అక్కడ. చాలా కారణాలు ఉండొచ్చు సిజేరియన్ అవ్వటానికి. ఇప్పుడు సపోజ్ ఫస్ట్ బేబీ జస్ట్ కాళ్ళు కిందకుండి బ్రీచ్ పొజిషన్ వల్ల సిజేరియన్ అయిందనుకోండి, మదర్కి ఎటువంటి ఇష్యూస్ లేవు, బేబీకి ఎటువంటి ఇష్యూస్ లేవు, అలాంటి వాళ్ళకి సెకండ్ బేబీ కంప్లీట్లీ నార్మల్ డెలివరీకి ట్రై చేసుకోవచ్చు. బట్ ఫస్ట్ బేబీ సిజేరియన్ అవ్వటానికి కారణం లైక్ మనకి కొంతమందికి పెల్విక్ అవుట్లెట్ చిన్నగా ఉంటుంది, సో పెల్విస్లో బేబీ పట్టదు, అలాంటి వాళ్ళకి లైక్ ప్రోగ్రెస్ ఉండదు లేబర్లో అండ్ వాళ్ళకి సిజేరియన్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్స్ అయితే సెకండ్ నార్మల్ అవటం కొంచెం కష్టం, ఎందుకంటే పెల్విస్ సైజ్ పెరగదు. బట్ pregnancy కి pregnancy కి మధ్యలో మనకి గ్యాప్ సరిగ్గా ఉండి, ఈ pregnancy మనకి హెల్తీగా ఉండి, గ్రోత్ బాగుండి, ఎటువంటి కాంప్లికేషన్స్ లేకపోతే నార్మల్ డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మినిమం ఫస్ట్కి సెకండ్కి ఎయిటీన్ మంత్స్ గ్యాప్ ఉండాలి అప్పుడు, from delivery to conception eighteen months gap ఉండాలి. ఈ pregnancy మనకి ఎటువంటి ఇష్యూస్ లేకుండా అవ్వాలి, గ్రోత్ బాగుండాలి, మదర్కి ఎక్కువ వెయిట్ గెయిన్ ఉండి ఉండకూడదు pregnancy లో, ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి రెగ్యులర్గా. అండ్ న్యాచురల్గా కనుక పెయిన్ స్టార్ట్ అయితే అప్పుడు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ బాగుంటాయి. సో దానికి కాంప్లికేషన్స్ లేకపోతే వెయిట్ చేయొచ్చు. న్యాచురల్గా పెయిన్ స్టార్ట్ అయితే almost seventy five percent chance of normal delivery ఉంటుంది ఆఫ్టర్ వన్ సిజేరియన్. న్యాచురల్గా పెయిన్ స్టార్ట్ అవ్వకుండా మనకి వేరియస్ మెడికల్ రీజన్స్ వల్ల దేనివల్ల ఇండక్షన్ అవి చేస్తే ఆ ఛాన్స్ కొంచెం తగ్గుతుంది.
సో ఇంకోటి అడిగింది ఏంటంటే సెవెంత్ మంత్లో మిస్క్యారేజ్ లాంటివి ఏమైనా జరిగితే నెక్స్ట్ pregnancy ఎలా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు.
సెవెంత్ మంత్లో pregnancy లాస్ అనేది it's not common. So seventh మంత్లో pregnancy లాస్ అయితే అది ఎందుకైంది అనేది ఫస్ట్ టెస్ట్ చేయాలి. మదర్కి ఏమైనా కాంప్లికేషన్స్ అవటం వచ్చిందా, ఆర్ బేబీకి ఏమన్నా కండిషన్స్ వల్ల వచ్చిందా, జెనెటిక్ టెస్టింగ్ ఏమైనా చేయాలా. ఆ pregnancy లో సర్విక్స్ ఇన్కాంపిటెన్స్ అంటాం, అంటే సర్విక్స్ అనుకున్న దానికంటే స్ట్రెంగ్త్ ఉండదు, సో అందుకని తొందరగా ఓపెన్ అయిపోతుంది. సో సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ వల్ల వచ్చిందా, దేనివల్ల అయిందనేది ఫస్ట్ కనిపెట్టడం చాలా అవసరం. ఆ కనిపెట్టిన కారణం బట్టి దీనికి నెక్స్ట్ pregnancy కి ట్రీట్మెంట్ ఉంటుంది. కొంతమంది కొన్ని మెడికల్ కండిషన్స్ ఉంటాయి మదర్కి, కొన్ని బ్లడ్ కండిషన్స్ ఉంటాయి, దానివల్ల pregnancy పెరగనివ్వకుండా ఆపేస్తాయి. సో బేబీ యూట్రస్లోనే చచ్చిపోతుంది before baby is meant to be born. So అలాంటి వాళ్ళకి కొన్ని టెస్ట్లు ఉంటాయి తల్లికి, ఆ తల్లికి టెస్టులు చేసి ఆ మెడికల్ కండిషన్స్ ఉంటే కనుక దాన్ని ట్రీట్ చేయాలి. అలాగే షుగర్, బీపీ అన్కంట్రోల్డ్గా ఉండటం వల్ల pregnancy లాస్ అయితే అవి కంట్రోల్ చేయాలి. సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అయితే దానికి తగ్గ మెడిసిన్స్, సర్వైకల్ స్టిచ్ ఇవన్నీ ఉంటాయి. సో దేనివల్ల pregnancy లాస్ అయింది అనేది ఫస్ట్ డయాగ్నోస్ చేయాలి. అండ్ ఆ బేబీ pregnancy లాస్ అయిన తర్వాత ఎలా డెలివరీ అయింది, వెజైనల్ డెలివరీ అయిందా, సిజేరియన్ చేశారా. సిజేరియన్ చేస్తే again minimum eighteen months gap ఉండాలి నెక్స్ట్ pregnancy మనకి నార్మల్గా ఉండాలంటే.
ఇంకో మా సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్న ఏంటంటే ముప్పై రెండో వారంలో సెఫాలిక్ పొజిషన్లో ఉన్న బేబీ ముప్పై ఆరో వారంలో బ్రీచ్ పొజిషన్కి వచ్చింది, అలా జరగడానికి కారణం ఏమై ఉంటుంది? మళ్ళీ పొజిషన్ మారదా?
ఒకసారి సెఫాలిక్ వచ్చిన బేబీ జనరల్లీ పొజిషన్ మారదు, ఎందుకంటే బేబీకి head is the heaviest part. So ఒకసారి హెడ్ కిందకు వచ్చాక మళ్ళీ తిరగదు. బట్ కొంతమంది బేబీస్ తిరుగుతారు. దానికి కారణం సడన్గా అంటే లైక్ డయాబెటీస్ ఉన్న మదర్స్కి బేబీ చుట్టూతో ఫ్లూయిడ్ ఎక్కువ ఉంటుంది. అలా ఫ్లూయిడ్ ఎక్కువ ఉండటం వల్ల బేబీ ఒక పొజిషన్లో ఉండలేదు, స్విమ్ చేస్తున్నట్టు బేబీ తిరుగుతూనే ఉంటుంది. సో పాలీహైడ్రామ్నియోస్ అంటాం. సో ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు బేబీ can turn. లేకపోతే కొంతమంది మదర్స్కి అసలు అబ్డామిన్కి టోన్ ఉండదు, సో చాలా ఫ్లాపీగా ఉంటుంది అబ్డామినల్ మజిల్స్. సో అంత ఫ్లాపీగా ఉండటం వల్ల baby cannot stay in one position, అప్పుడు కూడా బేబీ తిరగచ్చు. ఆర్ కింద కొంతమందికి గర్భసంచిలో కింద పార్ట్లో ప్లెసెంటా ఉండొచ్చు, ప్లెసెంటా ప్రీవియా అంటాం, లేకపోతే ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు. అలా కింద పార్ట్లో ఏదైనా ఉంటే ఆ బేబీ కెఫాలిక్ పొజిషన్లో అంటే హెడ్ డౌన్ వచ్చినా కూడా ఆ పొజిషన్లో నిలబడలేదు బేబీ, మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది. సో అలా కొన్ని కారణాల వల్ల కెఫాలిక్ నుంచి మళ్ళీ బ్రీచ్ తిరగచ్చు లేటెస్ట్ పార్ట్ ఆఫ్ pregnancy లో కూడా. అలాంటివి ఏమైనా కారణాలు ఉంటే మళ్ళీ బేబీ తిరిగే అవకాశం కూడా ఉంటుంది, because ఆ కారణాలు will continue. So మళ్ళీ కూడా తిరగచ్చు. కానీ న్యాచురల్గా బేబీ మళ్ళీ బ్రీచ్ నుంచి హెడ్కి తిరగాలంటే కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి మదర్ చేయగలిగేవి. ఆల్ ఫోర్స్ మీద అంటే నీస్ మీద చేతుల మీద కూర్చుని తల కొంచెం కిందకుంటే by gravity baby should flip.
కొంతమందికి అలా ఫ్లిప్ అయినా మళ్ళీ మళ్ళీ ఫ్లిప్ అవుతూనే ఉంటారు. సో అలాంటి వాళ్ళకి in case they are keen for a vaginal delivery, మేము ఏం చేయగలమంటే జస్ట్ బిఫోర్ డెలివరీ బేబీని తిప్పుతాం. తిప్పి ఎక్స్టర్నల్ కెఫాలిక్ వర్షన్ అంటాం. సో తిప్పి బేబీని హెడ్ డౌన్ పొజిషన్లో పెట్టి అప్పుడు వాటర్స్ బ్రేక్ చేస్తాం. సో మళ్ళీ పైకి వెళ్ళలేదు అప్పుడు బేబీ ఇంకా. సో హెడ్ డౌన్లో నుండి కిందకు వస్తుంది అప్పుడు.
ఇంకోటి మేడం, సాధారణంగా ఈ ఓవరీస్ పైన గాలి బుడగలు లాంటివి ఏర్పడుతున్నాయి, ఇది కామనా? దీని మీదనే సిస్టులు వస్తే ప్రమాదమా?
ఓవరీ మీద చిన్న ఫ్లూయిడ్ ఫిల్డ్ బ్యాగ్ ఏదైనా ఉంటే దాన్ని సిస్ట్ అంటాము. సిస్ట్లు అనేవి రకరకాల కారణాల వల్ల వస్తాయి. నార్మల్గా ప్రతి నెల హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా సిస్ట్లు వస్తాయి. ఓవులేషన్ ముందు కూడా సిస్ట్లు వస్తాయి. ఆ సిస్ట్ అనేది ఓవులేషన్ అయిన తర్వాత దానంతట అదే పోవాలి. బట్ కొంతమందికి పోవు, పోకుండా దాని లోపల ఫ్లూయిడ్ కలెక్ట్ అవుతుంది అంటే పెరుగుతుంది. పెరిగితే అప్పుడు normal fluid filled or simple cyst అంటాం. అవి కూడా దానంతట అదే within two to three months పోతాయి. కొన్నిసార్లు ఫ్లూయిడ్ కాకుండా అందులో బ్లడ్ కూడా చేరుతుంది. అప్పుడు ఆ బ్లడ్ ఫిల్ సిస్ట్లు అయితే దానంతట అవి పోవు జనరల్లీ, బట్ పెరగచ్చు. పెరిగితే దానికి ట్రీట్మెంట్ అవసరం. ఈ రెండే కాకుండా ఇంకా మోర్ కాంప్లెక్సెస్ ఉంటాయి. ఎండోమెట్రియాటిక్ సిస్ are chocolate cyst అంటాము, లేకపోతే డర్మాయిడ్ సిస్ అంటాం, లేకపోతే ఇంకా క్యాన్సరస్ సిస్, ఇలా రకరకాల సిస్ ఉంటాయి. సో ఒక సిస్ట్ అనేది ఉంటే దాన్ని ఫస్ట్ ఎలాంటి సిస్ట్ అనేది తెలుసుకోవాలి మనము. తెలుసుకున్న తర్వాత ఇలా simple cyst, fluid fill cyst, చిన్నది లెస్ దాన్ ఫోర్ సెంటీమీటర్స్ అయితే ఏమీ చేయక్కర్లా, రెగ్యులర్ స్కాన్స్ చేసుకుని చూసుకుంటే చాలు, అవి డిసపియర్ అయిపోతాయి. But four centimetres five centimetres కంటే పెద్దగా ఉన్న సింపుల్ సిస్ట్ అయినా, ఎండోమెట్రియాటిక్ సిస్ట్ అయినా, డర్మాయిడ్ సిస్ట్ అయినా ఏవైనా సరే అవి దానంతట అవి డిసపియర్ అవ్వవు. అండ్ డిసపియర్ అవ్వకుండా పెయిన్ కాజ్ చేయొచ్చు. And at the same time size పెరిగిన కొద్దీ అవి రప్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో రప్చర్ అయితే it becomes an emergency. And కొన్నిసార్లు బాగా సైజ్ పెరిగి due to the weight twist అవుతాయి. సపోజ్ సిస్ట్ టార్షన్ అవుతుంది, సివియర్ పెయిన్ వస్తుంది. అప్పుడు వాళ్ళు హాస్పిటల్కి వస్తే ఎమర్జెన్సీగా సర్జరీ చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి కండిషన్స్ని మనం ప్రివెంట్ చేయాలంటే generally four to five centimetres దాటంగానే treat చేయడం better. Treatment would be surgery. Surgery ద్వారా సిస్టులు తీస్తాం, సిస్టులు మాత్రమే తీస్తాం, ఓవరీ తీయము, ఓవరీ హెల్తీగానే ఉంటుంది.
ఇది గర్భాశయ క్యాన్సర్కి దారితీస్తుందా?
తీయదండి. సిస్టులు అనేవి ఓవరీ మీద వచ్చేవి, గర్భాశయం క్యాన్సర్ అనేది యూట్రస్లో వచ్చేది. సో ఒవేరియన్ సిస్టులు ఓవరీ మీద మాత్రమే ఉంటాయి, అవి యూట్రస్ మీద ఎటువంటి ఇంపాక్ట్ చేయదు. బట్ ఓవరీ మీద వచ్చే సిస్ట్ కనుక క్యాన్సరస్ సిస్ట్ అయితే, సో ఒవేరియన్ క్యాన్సర్ అంటారు దాన్ని. ఒవేరియన్ క్యాన్సర్ వచ్చి అది కనుక ట్రీట్ చేయకపోతే అది స్ప్రెడ్ అవ్వచ్చు, అది స్ప్రెడ్ అయ్యి యూట్రస్ కూడా స్ప్రెడ్ అవ్వచ్చు. బట్ దానివల్ల గర్భసంచి క్యాన్సర్ రాదు.
అంటే ఇప్పుడు గర్భాశయ క్యాన్సర్ గల కారణాలు ఏంటి? దీని ప్రారంభంలో ఎలా గుర్తించాలి మరి?
గర్భాశయం క్యాన్సర్ నుంచి ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే యూట్రస్కి, గర్భాశయంకి మసిల్ ఉంటుంది, ఆ మసిల్ లోపల కింద ఒక లైనింగ్ ఉంటుంది, ఆ లైనింగ్ ఎండోమెట్రియం అంటారు. ఎండోమెట్రియం వచ్చే క్యాన్సర్ని ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటారు. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. Age is one common so reason. So age పెరిగిన కొద్దీ దానికి రిస్క్ పెరుగుతుంది.
బ్లీడింగ్ అబ్నార్మాలిటీస్ వచ్చిన కొద్దీ అది రిస్క్ పెరుగుతుంది. ఫ్యామిలీ హిస్టరీ కూడా పెరుగుతుంది. సో ఫ్యామిలీలో ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఉన్న రిస్క్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ వచ్చే రిస్క్ పెరుగుతుంది. సో ఇలాంటివన్నీ మనము రిస్క్ ఉన్న వాళ్ళకి ఆర్ ఈవెన్ అందరికి కూడా ఏదైనా బ్లీడింగ్ అనేది చేంజ్ అయితే వాళ్ళకి అందుకనే టెస్ట్ చేసుకోవాలి. స్కాన్ చేస్తాము. స్కాన్లో మనకి ఏమన్నా కొంచెం థిక్గా కానీ ఏదైనా డిఫరెన్స్గా కానీ కనిపిస్తే బయాప్సీ చేస్తాం ఫస్ట్. బయాప్సీలో మనకి క్లియర్గా ఉంటే it is fine. బయాప్సీలో కనుక సస్పిషియస్గా ఉంటే ట్రీట్ చేయాలి.
సో ఇంకోటి మేడం, అన్వాంటెడ్ pregnancy ని ఒకటి కన్నా ఎక్కువసార్లు తొలగిస్తే తల్లి శరీరంలో లేదా ఆ మహిళల శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి?
అన్వాంటెడ్ pregnancy అనేది రాకూడదు. ఈ కాలంలో ఎన్ని కాంట్రసెప్టివ్ ఆప్షన్స్ ఉన్నాయంటే it is not right to have an unwanted pregnancy. అందరూ చదువుకున్నారు, అందరికీ తెలుసు కాంట్రసెప్టివ్ ఆప్షన్స్ ఉన్నాయని. సో pregnancy కావాల్సి అనుకున్నప్పుడే రావాలి, వద్దనుకున్నప్పుడు రాకూడదు. వస్తే దాన్ని తీయటానికి వాడే medicines are very very high dose hormones. అంత హై డోస్ హార్మోన్స్ వాడటం వల్ల వాళ్ళ సైకిల్స్ డిస్టర్బ్ అవుతాయి. సో పీరియడ్స్ డిస్టర్బ్ అవ్వచ్చు, యూట్రస్ డిస్టర్బ్ అవ్వచ్చు. కొన్నిసార్లు అంత హై డోస్ హార్మోన్స్ వాడినా కూడా pregnancy మొత్తం రాదు బయటికి. అప్పుడు సర్జరీ కూడా చేయాల్సి వస్తుంది. సర్జరీ చేసి డిఎన్సీ చేసి దానికి కొన్ని కాంప్లికేషన్స్ దానంతరం ఉండొచ్చు, మళ్ళీ పర్ఫరేషన్ అవ్వచ్చు, అనెస్థెటిక్ కాంప్లికేషన్స్ అవ్వచ్చు. ఇవన్నిటి వల్ల ఫ్యూచర్లో వాళ్ళు pregnancy కావాల్సి అనుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ రావచ్చు. సో వీలైనంత వరకు అన్వాంటెడ్ pregnancy రాకుండా చూసుకోవాలి. అన్ని ప్రికాషన్స్ తీసుకున్నా కూడా కొన్నిసార్లు వస్తాయి. వచ్చిందంటే ఫైన్, అప్పుడు ట్రీట్ చేయొచ్చు. But more than once unwanted pregnancy వచ్చి అన్నిసార్లు హై డోస్ హార్మోన్స్ వాడితే హార్మోనల్ చేంజెస్ వస్తాయి, period abnormalities, uterine changes, most important is future కన్సెప్షన్లో changes రావచ్చు. అండ్ మాకు చాలామంది కపుల్స్ వస్తారు, అప్పుడు వచ్చింది మేడం వద్దనుకున్నాం తీసేసాం, ఇప్పుడు కావాలనుకుంటున్నాం pregnancy రావట్లేదని. And they end up going through I V F and all sorts of things. So these are preventable things.
ఇంకోటి మేడం, అంటే ఎక్కువ కాలం ఈ గర్భ నిరోధక మాత్రలు వాడడం వల్ల ఏమన్నా సమస్యలు ఉంటాయా? కొంతమంది ఆఫ్టర్ సెక్స్ కాంట్రసెప్టివ్ పిల్స్ వాడడం ఎక్కువ అవుతుంది. మీరు ఒక డాక్టర్గా ఏం చెప్తారు?
గర్భ నిరోధక పిల్స్ అంటే కాంట్రసెప్టివ్ పిల్స్. కాంట్రసెప్టివ్ పిల్స్లో త్రీ టైప్స్ ఉంటాయి యాక్చువల్లీ. ఒకటి రెగ్యులర్గా వాడే కాంట్రసెప్టివ్ పిల్స్, దాంట్లో కంబైన్డ్ పిల్స్ ఉంటాయి, ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ ఉంటాయి. కంబైన్డ్ పిల్స్లో estrogen plus progesterone or only progesterone pills. ఇవి రెగ్యులర్గా ప్రతి నెల వాడాలి to stop a pregnancy from coming. ఇంకొకటి మీరు చెప్పింది emergency contraceptive pills, I pills అంటారు. అది అన్ప్రొటెక్టెడ్ ఇంటర్కోర్స్ అయిన తర్వాత with in seventy two hours వేసుకుంటారు. అన్ఫార్చునేట్లీ ఇండియాలో I pill is the most commonly used contraceptive pill. It is the most dangerous and least effective, but that is the most commonly used in India. ఎందుకంటే there is a myth that నార్మల్గా రెగ్యులర్గా వాడే contraceptive pills are dangerous for the body అని. They are not. రెగ్యులర్గా ప్రతి నెల pregnancy రాకుండా వాడే రెగ్యులర్ కాంట్రసెప్టివ్ పిల్స్లో చాలా లో డోస్ న్యాచురల్ హార్మోన్స్ ఉంటాయి. బాడీలో నార్మల్గా ఉండే హార్మోన్స్ చాలా లో డోస్లో ఉంటాయి. అది రెగ్యులర్గా వాడటం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫ్యూచర్లో ఎప్పుడు పిల్లలు కావాలనుకున్నా ఆ ట్యాబ్లెట్ ఆపేస్తే they will conceive. But కొంతమందికి ఈ ట్యాబ్లెట్స్ వాడితే వెయిట్ పెరుగుతారు, ఈ ట్యాబ్లెట్స్ వాడితే హెడ్ ఏక్లు వస్తాయి, ఇవి అవి అని రకరకాల అపోహలు ఉన్నాయి.
ఇలాంటి ఉన్నవాళ్ళు they should come and talk to us. ఎందుకంటే హండ్రెడ్ కంటే ఎక్కువ టైప్స్ ఆఫ్ కాంట్రసెప్టివ్ పిల్స్ ఉన్నాయి. అందరికీ అన్నీ పడవు, బట్ ఎవరికో అందరికీ ఏదో ఒకటి పడుతుంది. అది ఏది పడుతుంది అనేది we'll be able to check, we'll be able to give them the right medication. These are very safe. But emergency contraception I pill అనేది with in seventy two hours వేసుకునే పిల్ చాలా హై డోస్ ఉంటుంది దానికి. లైక్ అన్వాంటెడ్ pregnancy కి వాడే డోసెస్ అంత హై డోస్ పిల్స్ ఉంటాయి అవి. సో దానివల్ల అగైన్ హార్మోనల్ డిస్టర్బెన్స్ వస్తాయి, పీరియడ్స్ మధ్యలో బ్లీడ్స్ వస్తాయి, ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ వస్తుంది. అది వేసుకున్నా కూడా people end up with pregnancy. అప్పుడు pregnancy వచ్చాక మళ్ళీ ఇప్పుడు ఈ pregnancy ఈ మాత్ర వేసుకున్న తర్వాత వచ్చింది, బేబీ బాగుంటుందా బాగుండదా? సో ఇవన్నీ అన్నెసెసరీ థింగ్స్. ప్రాపర్గా ఇప్పుడు మాకు ప్లాన్ లేదు అంటే come and see us, we'll explain options ఏమున్నాయి, దానికి మీరు ఏది సూటబుల్ అది వాడచ్చు.
ఇప్పుడు సాధారణంగా నార్మల్ ఏదైతే సేఫ్ గర్భనిరోధక మాత్రలు రెగ్యులర్గా రోజు ఒకటి వేసుకునే మాత్ర ఉంది కదా, రోజు ఒకటి వేసుకుంటారు కదా సాధారణంగా. సో అదంటే స్టార్ట్ అయిన మొదటి రోజు నుంచి దాని ఎఫెక్టివ్నెస్ పనిచేస్తుందా? అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫికసీ ఉంటుంది?
పనిచేస్తుంది. ఎస్, అది కనుక రెగ్యులర్గా వేసుకోవాల్సిన విధంగా వేసుకుంటే, అంటే టైం మెయింటైన్ చేయాలి, రోజు సిమిలర్ టైంలో వేసుకోవాలి, రోజు మిస్ అవ్వకుండా వేసుకోవాలి. That is the most important thing. Problem ఎక్కడవుతుందంటే నేను ట్యాబ్లెట్లు వాడాను కానీ పని చేయలేదు అంటారు. దాంట్లో యాక్చువల్లీ వాళ్ళు చేసేది ఏంటి, ఒకరోజు రాత్రి వేసుకుంటారు, ఒకరోజు పొద్దున్న వేసుకుంటారు, ఒకరోజు బయటికి వెళ్తారు, డిన్నర్కి వెళ్తారు, మర్చిపోతారు. మర్చిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత మళ్ళీ వేసుకుంటారు, పని చేయదు. అప్పుడు ప్రాపర్గా ఎవ్రీ డే టైం ప్రకారం వేసుకుంటే it is more than ninety eight percent effective, less than two percent chance of failure.
Madam, సాధారణంగా ఈ ప్రెగ్నెంట్ లేడీస్లో ఇమ్యూనిటీ పవర్ తగ్గడానికి గల కారణాలు ఏంటి?
That is actually very interesting question. ఎందుకంటే మనకి pregnancy వస్తే యూట్రస్లో ఉండే baby is actually a foreign body for the mother. Okay, ఎందుకంటే దాంట్లో స్పర్మ్ నుంచి కూడా కొన్ని సెల్స్ ఉంటాయి, that is a foreign body. So తల్లికి నార్మల్గా ఉండే సెల్స్ కావు అవి. సో ఆ ఫీటస్ని బాడీ రిజెక్ట్ చేయకూడదు, ఆ pregnancy ని తల్లి రిజెక్ట్ చేయకుండా అది పెరగగలగాలి లోపల. సో అందుకని మదర్ అది రిజెక్ట్ చేయకుండా ఉండటం కోసం న్యాచురల్గా బాడీలో ఇమ్యూనిటీ తగ్గుతుంది, because body should accept a foreign body inside and that should grow. So న్యాచురల్గానే ఇమ్యూనిటీ తగ్గుతుంది కొంచెం రిజెక్షన్ రాకుండా ఉండటానికి. దాంతోపాటు ఆబ్వియస్లీ అన్నిటికీ ఇమ్యూనిటీ తగ్గుతుంది. సో కొంచెం జలుబులు దగ్గులు ఎక్కువ ఫ్రీక్వెంట్గా రావటం, ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా రావటం, it is just a side effect of that. But the actual reason is pregnancy పెరగాలి, అది మనకి రిజెక్షన్ అవ్వకూడదు, pregnancy లాస్ అవ్వకూడదు, కాబట్టి బాడీలో న్యాచురల్గా ఇమ్యూనిటీ తగ్గుతుంది.